స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణం 10వ రోజు 10వ అధ్యాయం. మిథిలా నగర ప్రభు జనక మహారాజా, ఈ కార్తీక మాసం నెల రోజులు పుణ్యకర్మాలతో పవిత్రమవుతుంది. కావున ఈ మాస ఔన్నత్యాన్ని ఎంత చెప్పినా తరగదు. ఈ కార్తీక మహాత్మ్యం యొక్క విశిష్టతను తెలుసుకోవాలంటే అత్రి మహర్షి అగస్త్యుల వారి మధ్య జరిగిన సంవాదము తప్పక తెలుసుకోవాల్సిందే. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుని చూచి, లోకోపకార్థము కార్తీక మహాత్మ్యం యొక్క గొప్పదనాన్ని తెలిపే శ్రీహరి గాథను ఒక దానిని వినిపిస్తాను, శ్రద్ధగా వినుము. గంగా గోదావరి మున్నగు పవిత్ర నదులలో సరిసమానంగా నదియు గాని, బ్రాహ్మణులతో సరితూగే జాతి గాని, ధర్మము కంటే గొప్పదైన నీతి గాని, కంటి వెలుగును మించిన ప్రకాశం గాని, కార్తీక మాసంతో సరితూగగల వేరొక మాసం గాని, ఈ మహావిష్ణువుతో సమానమగు భగవంతుడు గాని లేరని గ్రహించి మసులుకో. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన జప తప ధ్యాన దానాదులతో తరించు. కార్తీక స్నాన దీపదానాలు, శ్రీమన్నారాయణకి అర్చనలు, పూజలు, సేవల వలన సమస్త కోరికలు లభిస్తాయి. ముఖ్యంగా కలియుగంలో ప్రాణులు కేవలం విష్ణు పూజల వలన వివేక విజ్ఞానులు అగుచున్నారు. దీనికి నిదర్శనంగా పురంజయుని వృత్తాంతం వినిపిస్తాను, ఆలకించుమన్నాడు. కేవలం దీపదానాలు స్నానాల వలన అశేష పుణ్యం లభిస్తుందంటే నమ్మశక్యంగా లేదు. ఎన్నో ఏండ్లు తపస్సు చేసినను, యజ్ఞయాగాదులు క్రతువులు ఆచరించినను లభించని మోక్షం స్నానాల వలనను దాన ధర్మాల వలన లభిస్తుందా అని అడిగాడు అగస్త్యుడు. అంతట మహర్షి, అగస్త్య విను, నేను చెప్పిన దాంట్లో సత్యం లేకపోలేదు. దీనికి సాక్ష్యంగా పురంజయోపాఖ్యానం వినిపిస్తానన్నాను, శ్రద్ధగా విను. పురంజయోపాఖ్యానం. త్రేతాయుగంలో పురంజయుడనే సూర్యవంశ క్షత్రరాజు అయోధ్యకు పాలించేవాడు. అతడు సర్వశాస్త్ర కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ధర్మజ్ఞుడై అనగణిత ఐశ్వర్యంతో తొలతూగటం వల్ల మిక్కిలి గర్విష్ఠుడైనాడు. దేవ బ్రాహ్మణులను దూషించేవాడు. వారు నాకంటే ఏం గొప్ప అంటూ వారి ఆస్తులను ధనధాన్యాదులను అన్యాయంగా అర్చించేవాడు. సత్యం పలకమంటే అతనికి గిట్టేది కాదు. సత్యదూరుడై దుష్ట ప్రవర్తనతో దుష్ట పరాక్రమాలతోనూ విర్రవీగేవాడు. కొంతకాలానికి పురంజయుని ధర్మబలం క్షీణించడంతో శత్రురాజులందరూ ఏకమై విజృంభించి పురంజయునిపై దండెత్తారు. పురంజయుడు కోపోద్రిక్తుడై బలమదము అధికంగా శత్రువులతో తలపడేందుకు సిద్ధమై తన మహోన్నతరథాన్ని అధిరోహించాడు. ఆ రథము జెండాలతో నలంకరించబడి పెద్ద పెద్ద చక్రాలతోనూ ధనుర్బాణాదిక శస్త్రాస్త్రాలతోనూ సంపన్నమై ప్రకాశిస్తూ ఉంది. సూర్యవంశ పారంపర్యంగా వచ్చినది మేలుగుర్రాలతో పూంచినది, అనేక యుద్ధాలలో విజయం సాధించి నది అయిన రథాన్నెక్కి చతురంగబల సంయుతుడై నగరం వెలుపలికి వచ్చి శత్రు సైన్యంపై విరుచుకుపడ్డాడు. 10వ అధ్యాయం సమాప్తం. ఓం కార్తీక దామోదరాయ నమః.